సినిమా మొత్తం ఇద్దరు ఇద్దరు కనిపించారు నాకు. ఆన్ స్క్రీన్ బాలయ్య బాబు గారు తాండవం చేస్తే, ఆఫ్ స్క్రీన్ లో తమనన్న తాండవం చేశాడు అనమాట. ఆ మ్యూజిక్ కి ఆ బ్యాక్గ్రౌండ్ కి సినిమా అయిపోయిన తర్వాత రెండు చెవులు బాగానే ఉన్నాయా లేదా అని చెక్ చేసుకునే పరిస్థితి వచ్చింది.
ఆల్రెడీ మొన్న తమన్ గారు కూడా చెప్పారు, స్పీకర్ పగిలిపోతే నాకు సంబంధం లేదు, ముందే రెడీ చేసి పెట్టుకున్నాను.
ఆయన థియేటర్ వాళ్ళు అందరూ ప్రిపేర్డ్ గా, ఫుల్ ప్రిపేర్డ్ గానే ఉన్నారు. ముందు ఒక షో వేసుకుని థియేటర్ బాగుందా, స్పీకర్లు బాగున్నాయని సెట్ చేసుకుని సినిమా రిలీజ్ చేశారు.
అంటే బోయపాటి గారు ఆ, బాలకృష్ణ గారు కాంబినేషన్ లో మరో హిట్ అనుకోవచ్చా?
Blockbuster hit, blockbuster hit.
blockbuster. అంటే అఖండ
Second half కొంచెం కొంచెం లాగ్ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అయితే అసలు ఎప్పుడు మొదలైంది ఎప్పుడు అయిపోయింది అనేది తెలియలేదు. అండ్ బాలయ్య బాబు గారు ఎలాంటివి చేస్తారు, ఈయన మాత్రమే చేయగలరు అనేలాంటి థింగ్స్ అన్నమాట. ఓన్లీ బాలయ్య థింగ్స్ ఇవన్నీ కూడా, నో వన్ can.
ఆ ఫైట్స్ లో ఏది బెస్ట్ అంటే ఏది చెప్తారు? ఫైట్స్ లో ఏది బెస్ట్ అంటే ఏది చెప్తారు?
ఒక ఫైట్ అని చెప్పాలన్నా సినిమా మొత్తం అసలు ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి.
ఒకదాని మించి ఒకటి ఉందా?
ఆ సోలం తిరుగుతుంటే ఆహా, అంటే శివుడు శివుడి కింద చూపించారు, కృష్ణుడి కింద చూపించారు, ఆంజనేయుడి కింద చూపించారు.
పార్ట్ వన్ పార్ట్ టూకి ఏమైనా సీక్వెన్స్ ఉందా అన్న?
అసలు అన్ని అవతారాలు ఆయన ఒక్కడే ఈ సినిమాలో కంప్లీట్ గా
ఇది హిందీ హిందీ ఆడియన్స్ టార్గెట్ చేశారు కొంచెం పాన్ ఇండియా లెవెల్లో
కంప్లీట్ గా. ఎందుకంటే హిందీ వాళ్ళు మన సనాతన ధర్మం ఏదైతే ఉంటుందో దానికి ఎంత ఇంపార్టెంట్, చాలా కనెక్ట్ అవుతారు ఆ పాయింట్ కి.
పాయింట్ కనెక్ట్ అవుతుంది.
ఎందుకంటే చాలా డైలాగులు ఉన్నాయి ఆ ఆ సనాతన ధర్మం గురించి, దాని ఎలివేషన్ సీన్స్ కానీ, ఆ చెప్పే డైలాగులు కానీ, శివుడి గుడి ముందు చెప్పే డైలాగ్ ఒకటి ఉంటది. బోయపాటి గారు నిజంగా అంటే మన సనాతన ధర్మం మర్చిపోవడం, దాన్ని మళ్ళీ బయటికి తీసుకొచ్చి ఇప్పుడున్న మన నాయకులు కానీ అందరూ కూడా దాన్ని బయటికి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. దానికి తోడ్పడుతూ మన సినిమాలు కూడా హనుమాన్ అవ్వచ్చు, లేదంటే మన నిఖిల్ గారు చేసిన సినిమా ఒకటి ఉంది. ఆ సో ఇలాంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో మన
ఆదిత్య గారు బాగా వాడుతున్నారు ఈ సినిమాలో.
వాడుకున్నారు. సెకండ్ హాఫ్ లో ఆయన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ కాబట్టి కొంచెం తక్కువ అనిపించింది, but only one man show. ఇది కంప్లీట్ గా ప్యూర్ బాలయ్య గారి సినిమా, ఫ్యాన్స్ స్టఫ్ ఉన్న సినిమా, ఫ్యాన్స్ కి థియేటర్ లో పూనకాలు తెప్పించే సినిమా.
అన్న పార్ట్ వన్ పార్ట్ టూకి ఏమైనా సీక్వెన్స్ ఉందా?
ముందుగా జై అఖండ, అఖండ అఖండ తాండవం, జై అఖండ, జై అఖండ, జై బాలయ్య.
జయకాండ దీని సీక్వెన్స్ ఓకే. మీకు నచ్చిన జయపాలే ఓకే. మీకు నచ్చిన సీన్స్ ఏంటన్న దీంట్లో?
అంటే ఫ్యాన్స్ ఫుల్ మీల్స్ అని చెప్పుకోవచ్చు అన్న.
ఫుల్ కాదు, double meals, double full meals.
Double meals. రేపు
కడుపు నిండిపోయిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ తినేస్తారు అనమాట. తమన్ మ్యూజిక్ అసలు థియేటర్లో స్పీకర్లు నాకు ఉన్నాయా పగిలిపోయా అన్నంత భయం వేసింది అనమాట.
అన్న ఆది గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందన్న యాక్టింగ్?
అండ్ ఆది ఆది పినిశెట్టి పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
ఆది పినిశెట్టి గారు
నెగిటివ్ షేడ్ అండ్ ఆ ఈవిల్ స్పిరిట్ లాగా చాలా చేయడం అనేది సెట్ అయ్యాడు.
అంటే ఆ క్యారెక్టర్ కి ఆయన సెట్ అయ్యాడు అంటారు, న్యాయం చేసిండు.
ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్క క్యారెక్టర్, అన్ని క్యారెక్టర్స్, అన్ని పెర్ఫార్మెన్సెస్ బాగున్నాయి. ఈ క్యారెక్టర్ అని చెప్పలేం, బట్ ఓన్లీ మేము చూసింది only one and only Balayya. ఆయన తప్ప వేరే ఏం కనబట్టలే మాకు స్క్రీన్ మీద.
అంటే ఈవినింగ్ అంటే ఈవి
No physics no chemistry అంతేనా?
ఏం లేదు, ఓన్లీ బాలయ్య బాలయ్య బాలయ్య, జై బాలయ్య.
అన్న అంటే ఈవినింగ్ వరకు ప్రీవియర్స్ ఆగిపోయని చెప్పేసి ఫ్యాన్స్ చాలా అంటే న్యూస్ లో ప్రతి ఒక్కరు న్యూస్ ఛానల్ కూడా రావడం జరిగింది. సో మరి ప్రీవియర్స్ పడగానే మీ మీ స్పందన ఎలా ఉందన్న? అంటే అప్పుడు దాకా డిసప్పాయింట్ అయ్యారు, ఇప్పుడు వెళ్ళి
డిసప్పాయింట్ ఏం లేదు, అది ఫేక్ న్యూస్, మన అందరికీ తెలుసు. మీకు మనకి ఛానల్ నుంచి అదే అంటున్నా, అదే ఫ్యాన్స్ ఆగిపోయింది ఆగిపోయింది అనేది మనకి ఒరిజినల్ న్యూస్ ఎక్కడ రాలా, ఎందుకంటే మీడియాలో ఉన్నాం కాబట్టి మనకు తెలిసిపోతుంది ఏది ఏంటి ఎలా ఉంది అని.
మరి పెద్ద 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 ఛానల్స్ అన్ని
సో వాళ్ళు ఏదో
అంటే ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ రేటింగ్
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ ఏంటంటే సనాతన ధర్మం గురించి చెప్పారు, మన సనాతన ధర్మం గురించి హిందూ తత్వం గురించి చెప్పిన దానికి రేటింగ్ ఇచ్చి మనం మన సినిమాలను తక్కువ చేసుకోకూడదు. సో రేటింగ్ ఇవ్వను.
ఫ్యామిలీ వాచ్ కదా అన్న, ఫ్యామిలీ
ఫ్యామిలీ కంప్లీట్ గా మొత్తం ఫ్యామిలీ అందరూ చూసే సినిమా, ఒక్క నెగిటివిటీ కానీ డబుల్ మీనింగ్ డైలాగులు కానీ ఏం లేవు.
అంటే ఎక్కువ వైలెంట్ ఉంది అంటున్నారు కదా, చిన్నపిల్లలు కూడా చూడవచ్చు.
ఉండాలి కదా, బాలయ్య బాబు గారు అంటే ఆ మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. బాలయ్య బాబు గారు అంటేనే వైలెన్స్ ఉండాలి, అది లేకపోతే సినిమా ఎందుకు వచ్చి మనం. సో ఏం లేదు, మొత్తం ఫ్యామిలీ అందరూ చూసే సినిమా. థియేటర్ లో బాలయ్య బాబు గారి stuff, only Balayya things, no one can do this. వేరే ఎవరు టచ్ చేయలేరు, వేరే చేసినా యాక్సెప్ట్ చేయలేరు. బాలయ్య బాబు గారికి మాత్రమే చెల్లింది ఇది.
చివరిగా జై బాలయ్య శ్లోకం చెప్పేసి ముగిద్దాం.
జై బాలయ్య. రేటింగ్ వద్దని ఇలాంటి మంచి సినిమాలకి రేటింగ్ ఇచ్చి సినిమాలు తక్కువ చేయొద్దు.